ఊరంతా జాతరతో ఏలూరు నగరంలో ఆధ్యాత్మికత వెల్లివిరుస్తోంది. శ్రీ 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 గంగాలమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారు గడప గడపకు ఊరేగుతూ ఆశీర్వాదాలు అందజేస్తున్నారు. అమ్మవారి కూడా భక్తులు పసుపు నీళ్లతో స్వాగతం పలుకుతున్నారు. తొంభై ఆరు రోజుల పాటు జరిగే జాతర కార్యక్రమంలో సగం రోజులు పూర్తయిపోయాయి. రానున్న రోజుల్లో మరింత భక్తి శ్రద్ధలతో అమ్మవారి జాతర ఘట్టాలను ఒక్కొక్కటి అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు చెప్తున్నారు. ఇక జాతరకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఏలూరులో ఊరంతా జాతర కార్యక్రమాలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. తొలుత ప్రారంభమైనటువంటి పడమర వీధి గంగానమ్మ మహాలక్ష్మి పోతురాజు స్వామివార్ల జాతర మహోత్సవం అయితే కూడా వైభవంగా జరుగుతుంది. ప్రస్తుతం ఊరూరా గడప గడప కూడా అమ్మవార్లు అయితే కూడా తిరుగుతున్నారు. అమ్మవారిని అంతా కూడా స్వాగతిస్తూ భక్తులంతా కూడా ఘనంగా పెద్ద ఎత్తున పూజలు చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే జాతరకు సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా ఏ విధంగా కొనసాగింది, మరి ముందు జరగబోయేటువంటి జాతర మహోత్సవం ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనతో ఘనాచార్యులు ఉన్నారు. సార్, మొత్తం ఏ విధంగా జరుగుతుంది స్వామి, ఇప్పటి వరకు ఏ విధంగా ఉంది, ఇంకా జరగబోయే కార్యక్రమాలు ఏమున్నాయి?
ఈ రోజు కూడా అమ్మవారు చాలా ప్రాముఖ్యతంగా ఈ తొంభై ఆరు రోజుల జాతర కూడా జిల్లా వ్యాప్తంగా కూడా చక్కగా ఆనందంగా కూడా ఎక్కడెక్కడ ప్రజలు ఊళ్ళ నుంచి పొరుగుల నుంచి కూడా వచ్చి ఎంతో ఘనంగా ఈ జాతరలో పాల్గొని అందరూ కూడా ఆదివారాలు సద్ది నైవేద్యాలు, అలాగే మంగళవారం అమ్మవారికి పసుపు కుంకాలు సార్లు సార్లు తీసుకొచ్చి ఉంటున్నారు. కూడా ఎంతో ఘనంగా అమ్మవారు చాలా సంతోషకరంగా ఆదివారం సద్ది నైవేద్య ఆదివారం సద్ది నైవేద్యాలు, అలాగే మంగళవారం నాడు అమ్మవారికి పసుపు కుంకాలు సార్లు తీసుకురావటం, అలాగే పారాయణాలు విశేషకరంగా జరుగుతున్నాయి. అలాగే మొన్న కూడా అమ్మవారికి రెండు రకాల ముగ్గులు కార్యక్రమం జరిగింది. ఒకటి కపిరి ముగ్గు, అలాగే రెండోది మధ్యాహ్న కపిరి అనేది జరిగింది. మూడోది కూడా పది రోజుల్లో మళ్ళీ మూడో ముగ్గు కూడా జరుగుతుంది. అలాగే రేపు జనవరి ఎనిమిదో తారీఖున నల్లమారమ్మ జరుగుతుంది. దాదాపు కూడా అమ్మవారికి దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల మంది జనం రావటం జరుగుతుంది ఆ రోజు. ఆ రోజు అమ్మవారి మటుకి ఉదయాన ఎనిమిది ముహూర్తానికి వచ్చి మధ్యాహ్నం మళ్ళీ నాలుగు ఐదింటికి అమ్మవారిని సాగనంపడం అనేది జరుగుతుంది. ఆ రోజు కూడా రంగరంగ వైభవంగా విచిత్ర వేషాలతో మేళతాళాలతో జరగటం జరుగుతుంది. అలాగే మళ్ళీ వచ్చేతలకి జనవరి ముప్పై ఒకటిన కొర్లబండి, అలాగే ఒకటో తారీఖు కుంభం పోయటం, రెండో తారీఖు ఫిబ్రవరి రెండో తారీఖున అమ్మవారిని ఘనంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇరవై నాలుగు జిల్లాల్లో ఉన్న కళాకారులు రావటం, అలాగే విచిత్ర వేషాలు మేళతాళాలతో అమ్మవారిని ఘనంగా సాగనంపడం అనేది జరుగుతుంది.
మొత్తానికి ఏలూరు అంతా కూడా పెద్ద ఎత్తున జాతర కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇదే సందర్భంలో ఎక్కడ చూసినా ఆధ్యాత్మికత చింతన అయితే కూడా వెల్లువిరుస్తుంది. జాతర కార్యక్రమంలో గడప గడపకు వెళ్తున్నటువంటి అమ్మవారికి అందరూ కూడా పసుపు నీళ్లతో స్వాగతం పలుకుతూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం అయితే కూడా విజయవంతం చేస్తున్నారు. మొత్తం ఏడు సంబంధించి అంటే ఏలూరు నగరంలో ఉన్నటువంటి దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా పడమర వీధి జాతర, అలాగే తూర్పు వీధి జాతర, దక్షిణ వీధి జాతర, అలాగే ఆ తంగెళ్లమూడి ఇలా మొత్తం ఏడు చోట్ల జాతర కార్యక్రమాలు అయితే కూడా అంగరంగ వైభవంగా జరుగుతుండటంతో ఈ జాతరతో ఈ సంవత్సరం సంబంధించి పండగలు కానీ, అంటే పె- హిందువులకు పెద్ద పండుగగా ఉన్నటువంటి సంక్రాంతి పండుగ కూడా ఈ జాతర వలన మొత్తం అందరూ కూడా పోస్ట్ పోన్ చేసుకున్న పరిస్థితి అయితే కూడా ప్రస్తుతం ఏలూరులో నెలకొని ఉన్నాయి. ఏడు ప్రసాద్తో శ్రీనివాస్, Ten TV, Eluru నుంచి.